ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో జలాశయాలన్నీ సామర్థ్యానికి మించి ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో వాగులు వంకలు దగ్గర పరిస్థితి ప్రమాద గంటికలు మోగిస్తున్నాయి. ఈ కారణంగా కోనసీమలో పలు లంక ప్రాంతాలు నీట మునిగాయి. ఈ నేపథ్యంతో తూర్పుగోదావరి జిల్లా ధవళేశ్వరం బ్యారేజ్లోకి భారీగా వరద నీరు చేరడంతో అధికారులు 1వ ప్రమాద హెచ్చరిక జారీ చేసి వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం ధవళేశ్వరం ప్రాజెక్టు దగ్గర ఉన్న తాజా పరిస్థితిని మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడుతున్న వరుస తుఫాన్ల కారణంగా ఇటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. అయితే ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు జలాశయాలు పూర్తిగా నిండు కొండలా మారాయి. ఇక్కడ మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే గనక ఇప్పుడు గోదావరి దగ్గర ధవళేశ్వరం బ్యారేజ్లో 175 గేట్లను ఎత్తి నీరును దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక్కడ ధవళేశ్వరం బ్యారేజ్లో ప్రస్తుతం 12.3 అడుగులుగా వరద నీటి మట్టం మెయింటైన్ అవుతుంది. అలాగే సుమారు 10,50,000 క్యూసెక్కుల నీరును ఇటు 175 గేట్ల ద్వారా కూడా అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. అలాగే ఇటు భద్రాచలంలో చూసుకున్నట్లయితే గనక ప్రస్తుతం 42 అడుగుల నీటి మట్టంగా కొనసాగుతుంది. అయితే ఎగువ నుంచి వస్తున్న వరద నీరు ఇటు ధవళేశ్వరం బ్యారేజ్ మీదుగా ఇటు సముద్రంలోకి వెళ్ళడం జరుగుతుంది. అయితే కోనసీమ జిల్లాలోని పలు లంక గ్రామాలకు వరద ముప్పు ఉండడం కారణం చేత అధికారులు ఇప్పటికే ముందస్తు చర్యల్లో భాగంగా కొన్ని గ్రామ ఖాళీ చేయించడం జరిగింది. అయితే ఈ లోతట్టు ప్రాంతాల్లో, లంక ప్రాంతాల్లో కొన్ని స్కూళ్లకు ఇప్పటికే అధికారులు సెలవులు కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఎగువన కురుస్తున్న ఈ వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఎక్కడికక్కడ జలాశయాలు అయితే మాత్రం నిండు కొండలా మారాయని చెప్పవచ్చు. దీంతో కొన్ని లోతట్టు ప్రాంతాలకు వరద ముప్పు ఏదైతే ఉందో ఆ ప్రాంతాలను అధికారులు గుర్తించి ముందుగా అక్కడి నుంచి కోనసీమ జిల్లాల్లోని కొన్ని గ్రామాల ప్రజలను కూడా ఇప్పటికే ఖాళీ చేసి రాజమహేంద్రవరంలో 2 చోట్ల పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి అక్కడికి ఈ ముంపు ప్రాంత ప్రజలను కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు అధికారులు. అయితే వారికి అక్కడ భోజనం వసతి, మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అయితే ఈ వరద ప్రభావం గంట గంటకు పెరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజీ వద్ద మొదటి ప్రమాదక హెచ్చరిక కూడా జారీ చేయడం జరిగింది. అయితే నిన్న రాత్రితో పోల్చుకుంటే ప్రస్తుతానికి కొంత వరద ఉధృతి తగ్గినప్పటికీ మాత్రం ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు మళ్ళీ గోదావరి ఉధృతి పెరిగే అవకాశం ఉందని కూడా అధికారులు ఇప్పటికే చెప్పడం జరిగింది. అయితే లోతట్టు ప్రాంతాలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. అలాగే ఏజెన్సీ ప్రాంతాల్లోని చింతూరు, రంపచోడవరం డివిజన్లో వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహించడంతో కొన్ని వాగులైతే కూడా ప్రమాద స్థాయి దాటి ప్రవహించడంతో అధికారులు కానీ ఇటు పోలీసు యంత్రాంగం కూడా పూర్తిగా అప్రమత్తమయ్యి కొన్ని రహదారులను మూసివేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అధికారులు ఎక్కడికక్కడ ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ వరద లంక ప్రాంతాలు కానీ ఇటు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా అధికారులు ముందస్తు చర్యలు చేపడుతున్నారు. వీడియో జర్నలిస్ట్ దుర్గా ప్రసాద్తో చిరంజీవి, hmtv, Dhavaleswaram.